అమ్మా.
హాయ్ అండి, నా పేరు జ్యోతి. సోనీ లాంటి పిల్లలున్న ప్రతి బిడ్డకి తల్లి జ్యోతి లాంటిదే కదండి. పిల్లల కోసం ఎన్నో అవమానాలను భరిస్తూ పెరుగని పోరాటం చేస్తూనే ఉన్నాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి మరి.
అక్కడ కూర్చో.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. సోనీని తీసుకుని సోనీకి నచ్చిన ప్లేసు ఇది ఎక్కడంటే Vizag central park. నిజంగా పార్క్ అనడమే కానండి, చాలా చాలా బాగుంటుందండి. ఎక్కువ ప్లేస్ అన్నమాట, చాలా ఎక్కువ ప్లేస్. నాకు కూడా చాలా నచ్చిన ప్లేస్ అన్నమాట ఇది. చాలా ప్లెజెంట్గా ఉంటుంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ 8:30 వరకు అనమాట. 30 రూపీస్ టికెట్ అయితే ఉంటుందండి. సోనీ హ్యాండిక్యాప్డ్ కాబట్టి దానికి టికెట్ తీసుకోలేదు స్టార్టింగ్ నుంచి. నేను టికెట్ తీసుకునేదాన్ని. అలాగ 2 ఇయర్స్ తీసుకొచ్చానండి. అలాగ దానికి బోల్డ్ రీల్స్ చాలా చాలా ఇక్కడే చేసింది. ఇది ఎంట్రన్స్ దగ్గర చాలామంది వీడియోస్ ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు. చూడ్డానికైతే చాలా బాగుంటుందండి. పార్కు అనేకంటే కూడా నిజంగా ప్రశాంతంగా కొంచెంసేపు గడపడానికి రావచ్చు అన్నమాట. ఫస్ట్ స్టార్టింగ్లో వాటర్ లేదు, ఇప్పుడు వాటర్ కట్టినట్టున్నారు, వాటర్ది అనమాట. అప్పుడు ఇబ్బందిగా ఉండేది. ఆల్మోస్ట్ 1 ఇయర్ అయిపోయింది నేను వచ్చి. పిల్లలు అదిగో వాటర్ తాగుతున్నారు. ఎక్కడైతే చాలా బాగుంటుందండి.
ఈ ఎదరొక ఇలాగా ఉండేది ఆర్చ్ లాగా, అది తీసేశారు.
మొత్తం పాడైపోయింది అంతకుముందు, ఇప్పుడు మళ్ళీ బాగు చేసినట్టున్నారు. ఎదర ఫిష్లు వాటర్ వచ్చినట్టు ఉండేది ఆర్చ్ లాగా, సో అది తీసేసినట్టున్నారు.
సోనీ హాయ్ చెప్పు.
ఎంత ఇష్టం.
హాయ్.
ఒక సైడ్ అంతా వాకింగ్ చేసే ప్లేస్, ఒక సైడ్ అంతా పిల్లలు ఆడుకునే ఆట వస్తువులు, అవన్నీ జారుడు బల్లలు, ఉయ్యాలలు ఇవన్నీ ఉంటాయి కదా అవి. సోనీకి నచ్చిన ప్లేస్, ఎప్పుడు ఇక్కడ కూర్చునేదన్నమాట.
ఇటు చూడమ్మా మంకి.
ఈ క్రీపర్స్ లాగా ఊగే హ్యాంగింగ్ అయ్యే పెద్ద పెద్ద చెట్లు ఉండాలి కదా, ఏవమ్మా అని చెప్పేసి అడుగుతుంది.
ఇక్కడ అమ్మ, ఇలా ఇలా ఊకుతాయి ఇక్కడ.
సో అదనమాట దాని డౌటు. చాలా చోట్ల పార్కుల్లో మొక్కలు ఇవన్నీ గార్డెనింగ్ సహజమే కదా. ఇక్కడ స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే వాటర్ షో. ఈ వాటర్ షో 6:30కి ఒకసారి, 8కి ఒకసారి అనమాట ఉంటుంది. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే థ్రిల్ ఫీల్ అవుతారు, చాలా చాలా బాగుంటుంది. రకరకాల సాంగ్స్తో వాటర్ కలర్స్ మారుతూ డిజైన్స్తో చాలా హైట్ వస్తుంది అనమాట. ముందు అంతా కూర్చుంటారు, మొత్తం అంతా శుభ్రంగా తడిసిపోతారనమాట. చాలా బాగుంటుంది. ఇదైతే చూడాల్సిందేనమాట. అది చాలాసార్లు చూసేసింది, అందుకని రీల్స్ తీయాలన్నమాట. వాళ్ళ డాడీని లాగేస్తుంది రీల్స్ తీసుకుంటానికి వెళ్దామని. ఇది కనిపించాలంటే లైట్స్ ఆఫ్ చేస్తారు, అప్పుడే మనకి క్లియర్గా కనిపిస్తుంది అనమాట. సో నేను తీసాను కానీ అదేంటంటే కనిపించదు కదా.
ఇది సరదాగా తీసింది. ఎందుకంటే మనం కనిపించము. చాలా మట్టుకి ఏంటంటే మొత్తం అంత లైట్ ఆఫ్ చేసేసి ఉంచుతారు. సో ఇక్కడ ఫ్లవర్స్ అయితే ఇంకా చెప్పక్కర్లేదండి. అబ్బా చాలా చాలా బాగుంటాయి. అన్ని రకాలు ఫ్లవర్స్ చాలా బాగుంటాయి. నడవడానికి ఎంత బాధో, షార్ట్స్ తీయడం అంటే అంత హుషారో. కొంచెం సేపు నడవమంటే ఇంకా చిరాకు వచ్చేసి అటు ఇటు గెంతుతుంది. ఎందుకంటే వాళ్ళ డాడీ లేటుగా వచ్చారట, చీకటి పడిపోయింది, ముందొస్తే బాగుండేదని చెప్పేసి చిరాకు పడిపోతుంది అనమాట కొంచెం అటు ఇటు నడవమంటే. సో అదనమాట. నార్మల్ పిల్లలు కూడా మంకు పట్టు పడతారు, పేచీలు పెడతారు. ఓకే, వాళ్ళు కొంచెం పెద్ద అయ్యే కొందికి అర్థం చేసుకుంటారు. వీళ్ళు పెద్ద అయినా కూడా అర్థం చేసుకోలేరు. కానీ మనం అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్క ఆటిజం పిల్లల్లో టాలెంట్ అనేది ఉంటుందండి. ఆ టాలెంట్ని మనం గుర్తించి కరెక్ట్గా పట్టుకుంటే చాలా వరకు చేంజ్ అనేది తీసుకురావచ్చు.
అది పైన లైటింగ్ అవన్నీ లైట్లు వచ్చి పడిపోతున్నాయి.
సో ఎంత నిజంగా సహజమైన గాలి ప్రకృతి నుంచి అసలు ఎంత చల్లదనం అంటే ఎంత బాగుందంటే, సో అంత బాగుంది.
అబ్బాయి అసలు ఎంత గాలంటే సూపర్గా చల్లగా ఉంది.
బర్డ్స్ అయితేనండి అబ్బా కిచకిచ కిచకిచమంటూ సౌండ్స్ చేస్తూనే ఉంటాయి.
ఎంత మంచి గాలో. మళ్ళీ బిగిన్ అయిందంట మా అమ్మాయి. ఈ పార్క్ వస్తే ఇంటికి వెళ్ళదు, ఇక్కడే ఉంటది.
ఇక్కడే ఉండిపోవాలట మా అమ్మాయి. ఇంట్లో ఫ్యాన్లు ఏసీల మధ్య ఉండి ఉండి సోనీకి విసుగు చిరాకు వచ్చేసింది. వీళ్ళకేం తెలియట్లేదు కదా అని చాలామంది పేరెంట్స్ చెప్పడానికి విసుగు పడతా ఉంటారు. కొంతమంది ఏమో అతి ముద్దు చేసి ఏది నేర్పించుకోకుండా తయారు చేస్తూ ఉంటారు.
వాయిస్ ఇవ్వక్కర్లే. అలా.
ఫోన్ ఇవ్వమని గొడవ. <laughs> నాకెంత నవ్వు వస్తుందో. అక్కడికి వెళ్ళి ఆ లైట్ల దగ్గరికి వెళ్ళి షార్ట్లు తీయాలని. అప్పటికే చీకటి అయిపోయింది, వద్దంటే వినట్లేదు. అదనమాట. అదిగో ఎక్కరిస్తుంది చూడండి కోతి పిల్ల. తల్లిదండ్రులు వాళ్ళ మనస్తత్వాన్ని బాగా అర్థం చేసుకుంటే వాళ్ళ ఉన్న టాలెంట్ అనేది బయటకు తీయొచ్చండి. చాలా ఇంప్రూవ్ అవుతారు, ఇది నిజం.